జనసమూహమును చూచి, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పినవాడు ఎవడని ప్రశ్నించెను. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడునని చెప్పెను. జనులు, అలాగైతే మేమేమి చేయవలెనని అతనిని అడుగగా, రెండు అంగీల కలవాడు ఏమియూ లేనివానికి ఇవ్వవలెను, ఆహారం గలవాడు అలాగునే చేయవలెనని వారితో చెప్పెను. సుంకరులు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, మేమేమి చేయవలెనని అడిగెను. అతడు, మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువగా ఎవరి వద్ద తీసుకొనవద్దని వారికి చెప్పెను. సైనికులు అతని వద్దకు వచ్చి, మేమేమి చేయవలెనని అతనిని అడిగిరి. ఎవనిని బాధ పెట్టక, ఎవని మీద అపనింద వేయక మీ జీతాలతో తృప్తి పొందుడని వారికి చెప్పెను. నా